మొన్న గాజాలో హమాస్, నిన్న లెబనాన్లో హిజ్బుల్లా, ఇప్పుడు ఒమాన్లోని హుతీలు ఇజ్రాయెల్పై విరుచుకుపడుతున్నారు. ఆయా ఉగ్రశక్తులను ఇజ్రాయెల్ కూడా వెంటాడి వేటాడుతోంది. హమాస్ హిజ్బుల్లా అగ్రనాయకత్వాన్ని అంతం చేసింది, వారి అడ్డాలను సర్వనాశనం చేసింది. ఇప్పుడు యోమాన్ హుదీల వంతు వచ్చింది. యోమాన్ అంతటా ఇజ్రాయెల్ దాడులకు దిగుతోంది. ఇదే పశ్చిమాసియాలో ఆందోళనకు కారణమవుతోంది. ఇరాన్ పెంచి పోషించిన శక్తుల్లో మిగిలి ఉన్నది హూదీలు మాత్రమే. ఇప్పుడు ఆ హుదీలను రక్షించుకునేందుకు ఇరాన్ రంగంలోకి దిగుతోందన్న టెన్షన్ మొదలైంది. నిజంగానే ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధానికి దిగుతాయా? హూదీలు మరో యుద్ధానికి కారణమవుతారా? Watch the story.
ఘర్షణ దిశగా ఇరాన్, ఇజ్రాయెల్ వెళ్తున్నాయా? పశ్చిమ ఆసియాలో మళ్లీ యుద్ధం తప్పదా? ఇజ్రాయెల్పై హుతీల దాడులతో సంక్షోభమేనా? పశ్చిమ ఆసియా ప్రాంతంలో ఉద్రిక్తతలు చల్లారలేదు. వారం రోజుల్లోనే యెమెన్కు చెందిన సాయుధ దళాలు హుతీలపై ఇజ్రాయెల్ మూడుసార్లు దాడులకు దిగింది. తాజా పరిణామాలు డేంజరస్ లెవెల్కు చేరుకుంటున్నాయి. ఇజ్రాయెల్ మిత్రదేశం అమెరికా కలిసి చేస్తున్న దాడులు పశ్చిమ ఆసియా దేశాలు కలవరానికి గురిచేస్తున్నాయి. హుతీల దాడులకు ప్రతిదాడులు తప్పవని ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నేతన్యాహు హెచ్చరించారు. అయినా యెమెన్కు చెందిన హుతీలు మాత్రం వెనక్కి తగ్గడం లేదు. ఇరవై నాలుగున సెంట్రల్ ఇజ్రాయెల్ వ్యాప్తంగా సైరన్లు మోతమోగాయి. దీంతో ఇజ్రాయెల్ ప్రజలు బాంబు షెల్టర్లకు పరుగులు పెట్టారు. ఇజ్రాయెల్ మద్దతిస్తున్న హుతీలు మరోసారి బ్యాలిస్టిక్ మిసైల్స్తో ఇజ్రాయెల్పై దాడికి దిగారు. ఈ మిసైల్స్ను ఇజ్రాయెల్ గగనతలంలోకి ప్రవేశించకముందే advanced long range Euro air defence system కూల్చివేసినట్టు నివేదికలు చెప్తున్నాయి. కూల్చివేయబడిన బ్యాలిస్టిక్ మిసైల్ శిథిలాలతో ఓ మహిళ తీవ్ర గాయాల పాలయ్యారు. గాజాలో ఇజ్రాయెల్ యుద్ధం ముగిసే వరకు తమ దాడులను ఆపేది లేదని హుతీలు తేల్చి చెప్తున్నారు. అంతకుముందు ఇరవై ఒకటిన కూడా ఇజ్రాయెల్ ఆర్థిక రాజధాని టెల్ అవీవ్పై హుతీలు క్షిపణి దాడికి దిగారు. ఈ దాడిలో డజన్కు మంది పైగా గాయపడ్డారు. యెమెన్ నుంచి వచ్చిన మిసైల్స్ను కూల్చివేసినట్టు ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్స్ ఐడీఎఫ్ వెల్లడించింది. ఈ క్షిపణి ఓ పబ్లిక్ పార్క్లో కూలిపోయిందని ఐడీఎఫ్ తెలిపింది. మరోవైపు ఇజ్రాయెల్ ఆర్మీ స్థావరమే లక్ష్యంగా తాము హైపర్సోనిక్ బ్యాలిస్టిక్ మిసైల్స్తో దాడి చేసినట్టు హూతీలు తెలిపారు. ఈ దాడిలో యెమెనీ సాయుధ బలగాలు, డ్రోన్ ఎయిర్ఫోర్స్ విభాగాల ఆధ్వర్యంలో జరిగినట్టు హూతీ మిలిటరీ ప్రతినిధి యహ్యా సారీ చెప్పాడు. జాఫా డ్రోన్తో ఇజ్రాయెల్ ఆక్రమిత అస్కిన్ ప్రాంతంలో కూడా దాడులు చేశామన్నాడు. తమ దాడులు లక్ష్యం నెరవేరినట్టు శారీ వివరించాడు. ఈ నెల పంతొమ్మిదిన ఇరాన్ ముసుగు సంస్థ హూతీలు ఇజ్రాయెల్పై దాడులకు దిగారు. దీంతో కొన్ని గంటల్లోనే ఇజ్రాయెల్ సీరియస్గా రియాక్ట్ అయింది. యెమెన్లోని హూతీల స్థావరాలపై ఇజ్రాయెల్ డెడ్లీ వైమానిక దాడులతో విరుచుకుపడింది.
ఈ దాడుల్లో తొమ్మిది మంది మృతి చెందగా మరో ముగ్గురు తీవ్ర గాయాల పాలయ్యారు. యెమెన్ రాజధాని సనాకు సమీపంలోని ప్రధానంగా హుదేదా పోర్ట్, రసీసా చమురు స్థావరాలనే లక్ష్యంగా ఇజ్రాయెల్ అటాక్ చేసింది. హెసాస్, దజాన్ పవర్ స్టేషన్లను సైతం ధ్వంసం చేసింది. హుతీల డ్రోన్, క్షిపణి దాడులకు ప్రతీకారంగానే ఈ దాడులు చేపట్టినట్టు ఇజ్రాయెల్ తెలిపింది. ఇరవై రెండున హుతీలకు ఇజ్రాయెల్ ప్రధాని నేతన్యాహు వార్నింగ్ ఇచ్చారు. హూతీ తిరుగుబాటుదారులపై అంతకు ముందు ఇజ్రాయెల్ చేపట్టిన దాడులకు మించి ఉంటాయని హెచ్చరించారు. ఇరాన్ మద్దతున్న దుష్టశక్తులను ఉక్కుపాదంతో అణిచివేస్తామన్నారు. హూతీలతో ఇజ్రాయెల్ మాత్రమే దాడి చేయడం లేదన్నారు. అమెరికా, ఇతర దేశాలు కూడా ఇందులో పాల్గొంటున్నాయని తేల్చి చెప్పారు. హుతీలతో వాణిజ్య నౌకలకు ముప్పు పొంచి ఉందని నేతన్యాహు చెప్పారు. తెహ్రాన్ కోసం ముసుగు సంస్థలు పనిచేస్తున్నాయన్న ఆరోపణలను Iran supreme leader Ayatollah Ali Khamenei ఖండించారు. ముసుగు సంస్థలు అంటే హిజ్బుల్లా, హమాస్, హూతీలే. ఈ గ్రూపులను ఇరాన్ పెంచి పోషిస్తుంది. అయితే తాము దాడి చేయాలనుకుంటే ఈ ముసుగు సంస్థల అవసరం తమకు ఉండదన్నారు. తామే ఏకంగా శత్రువులపై దాడి చేయగలమని ఖమేనీ వార్నింగ్ ఇచ్చారు. తమకు ఎలాంటి ముసుగు సంస్థలు లేవని తేల్చి చెప్పారు. హమాస్, హిజ్బుల్లా, హూతీస్ తమ విశ్వాసాల కోసం పోరాడుతున్నాయన్నారు. వారు తమ ముసుగు సంస్థలుగా పనిచేయడం లేదని ఖమేనీ స్పష్టం చేశారు. అయితే ఇప్పుడు ఇరాన్పై ఇజ్రాయెల్ దాడికి సిద్ధమవుతుందా? హుతీల దాడులను అడ్డుకోవాలంటే ముందు ఇరాన్ పని పట్టాలని ఇజ్రాయెల్ ప్రతిపక్ష నాయకుడు, మాజీ రక్షణ మంత్రి బెన్నీ గాంట్జ్ చెప్పారు. ప్రాంతీయంగా ఉన్న దేశాలు అమెరికాతో కలిసి ఇరాన్లోని అణుముప్పు ఉన్న పాలకులను కూల్చివేయాలని పిలుపునిచ్చారు. ఇక్కడ అసలు ప్రశ్న ఏమిటంటే హుతీలపై కౌంటర్ దాడులకు ఇజ్రాయెల్ ఎందుకు ఇబ్బందులు పడుతోంది? బలీయమైన శక్తిగా హుతీలు ఎలా ఎదిగారు? రెండు వేల తొమ్మిది నుంచి ఆధునాతన ఆయుధాలను పెద్దెత్తున యెమెన్లోకి హుతీలకు ఇరాన్ స్మగ్లింగ్ చేసింది. రెండు వేల పదిహేనులో ఇరాన్కు చెందిన ఇస్లామిక్ రెవల్యూషనరీ ఐఆర్జీసీ క్షిపణులకు విడిభాగాలను హుతీలకు అందించింది. క్షిపణుల అసెంబ్లింగ్లను హుతీలకు ఐఆర్జీసీ దగ్గరుండి మరీ నేర్పించింది. వాటితో ఎలా దాడి చేయాలో శిక్షణ ఇచ్చింది. అప్పట్నుంచి శక్తివంతమైన ఆయుధాలను హుతీలు స్వయంగా అసెంబ్లింగ్ చేసుకుంటున్నారు. తమను తాము బలీయమైన శక్తిగా హుతీలు మార్చుకున్నారు. రెండు వేల ఇరవై మూడు చివరి నాటికి ఎర్ర సముద్రంలోని అమెరికా యుద్ధ నౌకలపై దాడులు చేయడంతో హుతీలకు మరింత ధైర్యం వచ్చింది. ఆ తర్వాత అమెరికా యుద్ధ నౌకలు, వాణిజ్య షిప్పులపై బ్యాలిస్టిక్ మిసైళ్లతో దాడులు చేసిన మొదటి గ్రూప్గా హుతీలు నిలిచారు. రెండు వేల ఇరవై నాలుగులో ఏకంగా సౌదీ అరేబియా, యూఏఈ, ఇజ్రాయెల్తో పాటు ఎర్ర సముద్రంలోని పలు నౌకలపై వందకు పైగా క్షిపణులతో హుతీలు దాడులు చేశారు. ఈ దాడులకు ఉపయోగించిన ఆయుధాలు మొత్తం ఇరాన్ అందించినవేనని నిపుణులు చెప్తున్నారు. ప్రస్తుతం హుతీల వద్ద రెండు వేల కిలోమీటర్ల పరిధిలో దాడి చేసే క్షిపణులు, రెండు వేల ఐదు వందల కిలోమీటర్ల పరిధికి చేరుకునే డ్రోన్లు ఉన్నాయి. ఇరాన్తో పాటు స్థానికంగా లభించే విడిభాగాలతో హుతీలు డ్రోన్లను తయారు చేస్తున్నారు. ఈ ఏడాది జులై పంతొమ్మిదిన టెల్ అవీవ్పై హుతీలు డ్రోన్లతో భారీగా దాడులకు దిగారు. ఈ దాడులకు మార్పులు చేసిన సమద్ మూడు డ్రోన్లను ఉపయోగించారు. ఈ డ్రోన్లు పదహారు వందల కిలోమీటర్ల పరిధిలోని లక్ష్యాలపై దాడి చేయగలవు. యెమెన్ నుంచి ఈ డ్రోన్లతో పశ్చిమ దిశగా హుతీలు దాడి చేశారు.
అదే సమయంలో ఇజ్రాయెల్ తన యుద్ధాన్ని యెమెన్కు విస్తరించింది. మరోవైపు గాజాలో యుద్ధాన్ని ఇజ్రాయెల్ కొనసాగిస్తోంది. ఇజ్రాయెల్ కొనసాగుతున్న దాడులతో బందీలకు ముప్పు తప్పదని హమాస్కు చెందిన సాయుధ దళం అల్ ఖసమ్ బ్రిగేడ్ హెచ్చరించింది. గాజాలో దాడికి గురైన ప్రాంతాల్లో తాము వందల మీటర్లకు ముందుగా సాగుతున్నట్టు అల్ ఖసమ్ బ్రిగేడ్ సైనిక ప్రతినిధి అబు ఒబేదా తెలిపారు. యుద్ధంలో హమాస్ ఫైటర్లు వీరోచితంగా పోరాడుతూ ధైర్యంగా ముందుకు సాగుతున్నట్టు ఒబేదా చెప్పాడు. ఇజ్రాయెల్ తమ సైనిక నష్టాన్ని దాడి పెడుతోందని ఒబేదా ఆరోపించాడు. ఉత్తర గాజాలో ఇజ్రాయెల్ సైనికుల పరిస్థితి భయంకరంగా ఉందని ఒబేదా స్పష్టం చేశాడు. అయితే ముగ్గురు సైనికులు మృతి చెందినట్టు ఇజ్రాయెల్ రక్షణ శాఖ తెలిపింది. ఈ ముగ్గురు సైనికులు సిమ్ షిన్ బెటాలియన్లోని కఫీర్ బ్రిగేడ్కు చెందిన వారుగా వెల్లడించారు. మరోవైపు హమాస్ చెరలో ఏడు వారాలు బందీగా ఉన్న డెబ్బై ఎనిమిది ఏళ్ల హనా కటీర్ మృతి చెందారు. నెలల తరబడి ఆరోగ్య సమస్యలతో హానా పోరాడాడు. అయితే నేతన్యాహు మాత్రం కాల్పుల విరమణలో పురోగతి సాధించామని తాజాగా పార్లమెంట్లో వెల్లడించారు. అయితే ఈ ఒప్పందం ఎప్పుడు జరుగుతుందన్న కాల పరిమితిని మాత్రం ఇజ్రాయెల్ ప్రధాని వివరించలేదు. వాస్తవానికి సమీప భవిష్యత్తులో గాజా యుద్ధం ముగిసే పరిస్థితులు కనిపించడం లేదు. బదులుగా యుద్ధం మరింత తీవ్రతరం అవుతోంది. యెమెన్పై ఇజ్రాయెల్ యుద్ధానికి దిగితే ఈసారి నేరుగా ఇరాన్ దాడికి దిగే ముప్పు ఉంది. ఇరాన్ మద్దతు ఇస్తున్న ఉగ్రసంస్థలు ఒక్కొక్కటిగా బలహీనపడుతున్నాయి. ఇప్పటికే గాజాలోని హమాస్, లెబనాన్లోని హిజ్బుల్లా తీవ్రమైన దాడులకు గురయ్యాయి. ఆ రెండు గ్రూపుల బాసులను ఇజ్రాయెల్ అంతం చేసింది. సిరియాలో అసద్ పాలన అంతమైపోయింది. ఇప్పుడు హూతీలను కాపాడకపోతే ఇరాన్ మరింత వీక్గా మారుతుంది. అందుకే ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం తప్పదేమో అన్న ఆందోళనలు వెల్లువెత్తుతున్నాయి.